Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఇంకా మేము అరకు నుంచి అయితే పాడేరు బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. పాడేరు నుంచి అన్నవరానికి అయితే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. పాడేరు నుంచి అన్నవరానికి అయితే ఫైవ్ అవర్స్ జర్నీ అలా పట్టిందండి టైం అయితే. చూడండి, మేము వచ్చేసరికి అయితే నైట్ అయితే అయిపోయింది. ఇంకా మేము నైటే రూమ్స్ అయితే తీసుకొని నైట్ అయితే స్టే చేసి మార్నింగ్ అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. చూడండి, ఇక్కడ చాలా బస్సెస్ అయితే ఉంటాయండి. ఒక్కొక్కరికి అయితే టెన్ రూపీస్ అలా తీసుకున్నారు. చూడండి, ఇక్కడ నుంచి అయితే మనకి కొండపైకి అయితే తీసుకెళ్తారు. ఇంకా మేము మార్నింగే ఫోర్కి అలా లేచి త్వర త్వరగా స్నానాలు అయితే చేసి బయలుదేరుతున్నామండి. మేమైతే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకుందామని చాలా ఎర్లీ మార్నింగే లేచి త్వర త్వరగా రెడీ అయిపోయి కొండపైకి అయితే ఎక్కుతున్నాము. నాకైతే ఫస్ట్ టైం అండి, మేమైతే ఇక్కడ సత్యనారాయణ వ్రతం అయితే చేసుకోవడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. మా అమ్మ వాళ్ళు చేసినప్పుడైతే మేమైతే ముగ్గురు మూడు జంటలు అయితే కూర్చున్నాము. అప్పుడు వచ్చేసి ఇంట్లోనే వ్రతం అయితే చేయించుకున్నాము. కానీ ఇలా అన్నవరానికి వచ్చి వ్రతం చేయించుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వ్రతాన్ని చేయించుకోవడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇక్కడే బస్సెస్ అయితే ఆగుతాయి. ఒక్కొక్కరికి టెన్ రూపీస్ అయితే తీసుకున్నారు. మనకి కొండపైకి అయితే తీసుకెళ్తారు. చూడండి, మహాద్వారం అని రాసింది. మనకైతే ఎంట్రన్స్లోనే మహాగణపతి అయితే దర్శనం ఇస్తాడు. చూడండి, ఇక్కడ వచ్చేసి శ్రీ వైకుంఠ నారాయణ మహాద్వారం అయితే ఉంది. మేమైతే ఇక్కడ బస్సెస్ కోసం అయితే వెయిట్ చేసాము. చాలా రష్ అయితే చాలా ఉందండి. ఆ రోజైతే చాలామంది వచ్చారన్నమాట. బస్సెస్ కూడా చాలా ఉన్నాయి, కానీ రష్ అనేది ఎక్కువగా ఉన్నందున చాలా బస్సెస్ అయితే మిస్ చేసాము. రష్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మా వదిన అయితే ఫస్ట్ అయితే ఎక్కింది బస్ అయితే. ఇంకా మా వదిన అయితే ఫస్ట్ అయితే వెళ్ళిపోయింది కొండపైకి. మేమైతే ఇంకా బస్సెస్ వస్తాయి కదా అని మేమైతే ఎక్కలేదన్నమాట. నెక్స్ట్ బస్కి అయితే వెళ్ళాము. మేము ఎక్కుదామని చాలా ట్రై చేసాము, కానీ చాలామంది ఉండడం వల్ల చాలామంది ఎక్కేశారన్నమాట. మేమైతే ఇంకా నెక్స్ట్ బస్సెస్ ఉంటాయి కదా అని నెక్స్ట్ బస్కి వెళ్ళాము. చూడండి, బస్సెస్ అయితే చాలా వస్తుంటాయి కొండపైకి. మేమేంటంటే వ్రతం చేయించుకుంటున్నాం కాబట్టి కొంచెం త్వరగా వెళ్దామని ప్రయత్నించాము, కానీ ఇంకా అలా జరిగిందన్నమాట. మా వదిన అయితే ఫస్ట్ వెళ్ళింది, మేమైతే నెక్స్ట్ వచ్చేసాము. అయినా ఇక కొండపైకి వెళ్ళేసరికి అందరం ఒకటేసారి వెళ్ళాము.
చూడండి, ఇక్కడైతే చాలామంది ఉన్నారు. ఆ రోజైతే చాలామంది వచ్చారు. మేమైతే వ్రతం చేయించుకోవడానికి లైన్ అయితే పట్టాము. ఇట్లా వ్రతం చేయించుకున్న వాళ్ళు సపరేటు అండ్ దర్శనం చేసుకునే వాళ్ళు సపరేట్లో క్యూలో నిలబడ్డారు. ఇక్కడ వచ్చేసి వ్రతంలో ticket counter thousand, fifteen hundred, two thousand ఉందండి. మేమైతే థౌజండ్ అయితే చేయించుకున్నాము. ఇక్కడ వచ్చేసి వ్రతంలో టికెట్ కౌంటర్ త్రీ హండ్రెడ్ అన్నమాట. త్రీ హండ్రెడ్ అండ్ థౌజండ్ అయితే దగ్గర దగ్గరనే కూర్చున్నారు, దానికి పెద్ద డిఫరెన్స్ అనేది ఏం లేదు. చూడండి, ఇక్కడైతే అందరినీ ఇలా వరుస క్రమంలో కూర్చుండబెట్టి ఒకటేసారి మనకైతే వ్రతాన్ని అయితే కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే చాలామంది వస్తుంటారు కాబట్టి మనం ఇంట్లో చేసుకున్నట్లు నిదానంగా అయితే ఉండదండి. అందరినీ ఇలా వరుస క్రమంలో కూర్చుండబెట్టి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేస్తారు. అక్కడైతే అయ్యగారు అయితే మంత్రాలు చదువుతుంటే మనం అయ్యగారిని అనుసరించి ఈ వ్రతాన్ని అయితే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలామంది జంటలు అయితే కూర్చున్నారండి. థౌజండ్ అన్నమాట ఇక్కడ వ్రతం చేయించుకునే వారికి థౌజండ్ టికెట్. చూడండి, వ్రత నియమాలు అయితే అయ్యగారు చెప్తూ ఉంటాడు, మనం దాన్ని అనుసరిస్తూ ఇలా వ్రతాన్ని అయితే జరిపించుకోవాలి. చూడండి, ఒకటి ఇక్కడ రాగి చెంబు అయితే ఇచ్చారు. అందులో వాటర్ పోసి పైన తమలపాకులు అయితే వేసి ఇలా చేయాలన్నమాట. మాకైతే కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్ అనిపించింది. పక్క వాళ్ళని చూస్తూ అనుసరిస్తూ మేమైతే వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసాము. మా పాప కూడా ఇక్కడ హెల్ప్ చేస్తుందండి, మా పాప కూడా. చూడండి, వ్రతం కంప్లీట్ అయిన తర్వాత మనకి కింద పరిచిన సత్యదేవాయ నమః అని ఉంది కదండి, అదైతే మనం ఇంటికి తెచ్చేసుకోవాలి. ఈ విధంగా ఆ వస్త్రం పైన అయితే కాసిని బియ్యం అయితే వేసుకొని ఇలా తమలపాకులు అయితే పరిచి రాగి కలశాన్ని అయితే పూజకైతే ఏర్పాటు చేసుకోవాలి. మనకి అయ్యగారు అయితే చెప్తూ ఉంటాడు, దానిని అనుసరించి వ్రతాన్ని కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే మనమైతే వ్రతాన్ని చేసుకోవాలి. ఇంకా వ్రతం అనేది కంప్లీట్ అయిన తర్వాత అయ్యగారు మనకైతే ప్రసాదం అయితే ఇస్తాడు. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయితే తినాలన్నమాట. మనకి ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటే బయట కౌంటర్లలో ప్రసాదం అయితే దొరుకుతుందండి. ట్వంటీ రూపీస్కి ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది. దాన్ని కొనుక్కొని మనకి బంధువులకు కానీ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ వ్రతం చేసుకున్న తర్వాత ఇచ్చే ప్రసాదం అయితే వైఫ్ అండ్ హస్బెండ్ తినాలన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి దేవుని ప్రతిమ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఈ ప్రతిమను కూడా మనం ఇంటికి తెచ్చేసుకోవాలి. ఈ దేవుని ప్రతిమ వచ్చేసి మన వైపు ఉండేటట్లు చూసుకోవాలి పూజ చేసేటప్పుడు. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రతిమను అయితే ఇంటికి తెచ్చేసుకొని మన పూజా గదిలో అయితే పెట్టాలి. ఈ ప్రతిమకి నిత్యం పూజలు చేయడం వల్ల కుటుంబానికి అయితే చాలా మంచిది.
చూడండి, ఇలా పూజా విధానం అయితే ఇలా ఉంటుంది అన్నవరంలో అయితే. మనం ఇంటి దగ్గర చేసుకుంటే నిదానంగా చేసుకుంటామండి, టైం కూడా ఎక్కువగా పడుతుంది. కానీ ఇక్కడ చాలామంది ఉంటారు కాబట్టి అయ్యగారు అయితే ఒకటే టైంలో అందరికీ కంప్లీట్ అయ్యేటట్టు చూస్తాడు పూజ అయితే. చూడండి, ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మూడు జంటలు అయితే కూర్చున్నాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ గోకులం అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి గోమాతకి పచ్చగడ్డి వేయాలంటే టెన్ రూపీస్, అలాగే దాన వేయాలంటే థర్టీ రూపీస్ అలా తీసుకున్నారు. అలాగే గోమాత పూజ చేయించుకోవడానికైతే నూట పదహారులు అలా తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి చాలామంది అరటికాయలు అయితే వేస్తున్నారండి. అక్కడ ఉన్న వాళ్ళైతే గోమాతకి అరటికాయలు వేయవద్దని ఎంత చెప్పినా కానీ చాలామంది అరటికాయలు వేస్తున్నారు. మేబీ వాటికైతే స్టమక్ పెయిన్ వచ్చి కింద పడిపోతాయని వాళ్ళైతే చెప్తున్నారు అనుకుంటా. అరటికాయలు వేయొద్దు వేయొద్దు అని చెప్తున్నా సరే భక్తులైతే అరటికాయలు వేస్తున్నారు వాటికైతే. ఇంకా మేమైతే గోమాతకి పచ్చగడ్డి వేయడానికి అలా పచ్చగడ్డి అయితే తీసుకున్నాము. చూడండి, చాలామంది వచ్చారు కాబట్టి అవి కూడా తినడానికైతే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తలేవు. అరటికాయలు తినేసి తినేసి కూర్చున్నాయన్నమాట. చూడండి, ఇంకా ఏదో ఒక ఆవు అయితే తినేది నేను పెట్టిన పచ్చగడ్డ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కార్తీక మాసం కదండి మేము వెళ్ళింది అయితే, చాలామంది అయితే ఇక్కడ కార్తీక దీపాలు అయితే ముట్టిస్తున్నారు. నేను కూడా ముట్టించాను దీపాలు. ఇక్కడ రావి చెట్టు కిందనైతే దీపాలు అయితే ముట్టిస్తున్నారు. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఆ దేవుడి సన్నిధిలో అయితే అలా కూర్చున్నాము. చూడండి, చాలా రష్ అయితే ఆ రోజు అయితే చాలా ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రసాదం అన్నమాట. ప్రసాదానికి అయితే లైన్ పట్టారు చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో లైన్ అయితే. మేమైతే సత్యదేవుని ప్రసాదం అయితే తీసుకున్నాము బయట. అక్కడైతే పులిహోర అయితే పెడుతున్నారు. ఆ లైన్ చూసి అయితే మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే నెక్స్ట్ అయితే విజయవాడకైతే వెళ్తున్నాము. Okay friends, thanks for watching.